భారతదేశం, ప్రపంచం గర్వించదగినటువంటి శాస్త్రవేత్త అబ్దుల్ కలాం గారి యొక్క 7వ వర్ధంతి కార్యక్రమాన్ని తెలుగుదేశం పార్టీ జాతీయ కార్యాలయంలో జరుపుకుంటున్నాం. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి పెద్దలందరికీ, పాత్రికేయ మిత్రులకి పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు, అభినందనలు తెలియజేస్తున్నాను. ఏపీజే అబ్దుల్ కలాం గారికి, తెలుగుదేశం పార్టీకి, ముఖ్యంగా మా నాయకులు చంద్రబాబు నాయుడు గారికి ఒక అవినాభావ సంబంధం ఉందని చెప్పి గర్వంగా చెప్పగలుగుతున్నాం. అబ్దుల్ కలాం గారు ఒక సాధారణమైనటువంటి కుటుంబంలో పుట్టి, పేదరికం అనుభవిస్తున్నటువంటి కుటుంబంలో పుట్టి, దేశం ప్రపంచం గర్వించదగినటువంటి స్థాయికి వచ్చారంటే కారణం ఆయన యొక్క స్వయం కృషి, పట్టుదల అని చెప్పి మనందరం కూడా ఒక్కసారి గుర్తు చేసుకోవాలి. ఆయన జీవితం ఒకసారి చూస్తే పేపర్ బాయ్గా ఆయన యొక్క జీవితాన్ని ప్రారంభించి, చదువుకోవడానికి అవకాశాలు లేనటువంటి సమయంలో చదువు మీద దృష్టి పెట్టి, చాలామంది యొక్క సహాయ సహకారాలు తీసుకొని చదివి దేశం గర్వించదగినటువంటి ఒక శాస్త్రవేత్త స్థాయికి ఎదిగారంటే ఆయన్ని మనం పూర్తిగా ఆదర్శంగా తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. స్పేస్ టెక్నాలజీలో కానీ, ఈరోజు అణుబాంబు తయారీ విషయంలో కానీ, భారతదేశం యొక్క చరిత్రని, భారతదేశం యొక్క గొప్పతనాన్ని ప్రపంచానికి చాటి చెప్పినటువంటి ఒక మంచి మనిషి కలాం గారు అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. ఆయన వృత్తిలో, ఆయన యొక్క శాస్త్రవేత్తగా ఆయన యొక్క పనితనాన్ని చూసిన తరువాత, ఆయన పదవీ విరమణ చేసిన తరువాత ఆయన యొక్క ఖ్యాతిని మనందరం గుర్తించిన తర్వాత ఇటువంటి వ్యక్తి దేశానికి కూడా అవసరం అని చెప్పి ఆ రోజు మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు గుర్తించి ఇటువంటి వ్యక్తి దేశానికి ప్రెసిడెంట్గా ఉంటే భారతదేశం యొక్క గౌరవం ఇంకా పెరుగుతుందని చెప్పి ఆ రోజు ఆయన ప్రెసిడెంట్ కావడానికి ప్రధానమైనటువంటి కారకులు చంద్రబాబు నాయుడు గారిని గర్వంగా ఈరోజు చెప్పగలుగుతున్నాం. ఏదో అచ్చెన్నాయుడుగా నేను చెప్పడం కాదు, అబ్దుల్ కలాం గారే ఆయన యొక్క జీవిత చరిత్రలో నేను రోజు ప్రెసిడెంట్ అవ్వడానికి చంద్రబాబు నాయుడు గారు కారణం అని చెప్పినటువంటి విషయాన్ని ఒకసారి గుర్తు చేస్తున్నాను. భారతదేశ చరిత్రలో ఎంతోమంది ప్రెసిడెంట్లు మనం చూసాం, కానీ అబ్దుల్ కలాం గారు లాంటి ప్రెసిడెంట్ని ఇంతవరకు మనం చూడలేదు, భవిష్యత్తులో కూడా చూడలేమని చెప్పి నేను వ్యక్తిగతంగా భావిస్తున్నాను. ఏది ఏమైనా సరే వర్ధంతులు కానీ జయంతులు కానీ జరుపుకుంటున్నామంటే వాళ్ళ గురించి కాదు, వాళ్ళ యొక్క గొప్పతనాన్ని ఒక్కసారి నేటి సమాజానికి తెలియాలి. వారి యొక్క ఆశయాలు ఆదర్శాలు ఈ రోజు ఉన్నటువంటి వ్యక్తులకు తెలియాలి. అందులో కొన్నింటినైనా సరే మనం ఆచరించి ఈ సమాజానికి దేశానికి ఉపయోగపడాలనే ఉద్దేశంతోనే ఇటువంటి కార్యక్రమాలు చేస్తాం. మేమైతే తెలుగుదేశం పార్టీ ఆయన యొక్క ఆశయ సాధన కోసం మేము పూర్తి స్థాయిలో కృషి చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఆయన యొక్క ఆత్మకి శాంతి కలగాలని భగవంతుని ప్రార్థిస్తూ ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామని చెప్పి తెలియజేస్తున్నాను.
అమర్ రహే అబ్దుల్ కలాం, అమర్ రహే అబ్దుల్ కలాం. Okay, thank you.